Hi hello guys, welcome to my channel freestyle fisher. Guys ఇగో నిన్నైతే మనం ఫ్రాక్స్ ఆర్డర్ పెట్టుకున్నాం కదా శుభ దగ్గర నుంచి. ఆ ఫ్రాక్స్ అయితే తెప్పించినాం కదా బ్రదర్ కి. మనోడు ఏమన్నాడంటే, అన్నారా మన దగ్గర స్పాట్ ఉంది, ఫ్రాక్స్ కూడా ఎట్లా వాడాలి ఏందనేది చూపిద్దురా అన్నాడు. ఇగో మనోడి దగ్గర అయితే fisher rod, gold sharking reel, తర్వాత అయితే దుష్మన్ బ్లాక్ ఇవి వాడుతున్నాడు. ఇక నేను కూడా తెలుసు కదా స్టార్క్స్ డెడ్లీ అంటూ, తర్వాత వచ్చేసి స్పీడియర్ మిషన్, ఇక బుల్ ఫ్రాగ్, ఇంకా దుష్మన్ ఫ్రాగులు కూడా ఉన్నాయి. అవన్నీ వాడదాం. ఎట్లా పడితే ఏందనేది మీరు కూడా క్లియర్ గా చూడండి, లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా గాయ్స్, చలో వీడియోలోకి వెళ్ళిపోదాం. అంది ఉంది గాయ్స్, సూపర్ సైజు.
మంచిదా?
సంచా బ్యాగులు పెట్టినా, ఈ బ్యాగులు పెట్టినావా?
ఆ బ్యాగ్లో.
చూడండి ఫ్రెండ్స్, మనం ఎన్ని పట్టామో ఇక్కడ చూడండి. పెద్ద పెద్ద కుర్రమట్టలు ఉన్నాయి. ఇగో
లిప్ పడదాలు అది.
గైస్ చూసారు కదా, black and white frog super అంటే సూపర్ షికార్ అవుతుంది. చూద్దాం ఇక రప్ప పట్టుకోని ఎట్లా అట్లా చేసి. దున్నపోతురా నాయన, దున్నపోతు. గైస్ మీరు నమ్మరు, నా చేతిలో చిట్టి ఎట్లా సరిపోయింది చూసారు కదా. ఎట్లా వెళ్ళిపోయింది సార్ చేతిలోకి వెళ్ళి వెళ్ళిపోయింది దగ్గరకు వచ్చి.
చూడండి బాయ్స్, మనం ఎంత పెద్ద పట్టాము.
సైజ్ చూడు రే, నాకైతే ఫింగర్ జల్ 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 అంటున్నాయి. సైజ్ వా సూపర్ అంటే సూపర్. మీరైతే ఖచ్చితంగా లైక్ కొట్టాల్సినది. ఫ్రాగులు మాత్రం సూపర్ పనిచేస్తున్నాయి. ఏ క్లాస్ దున్నపోతు పడింది, పోతాడు దున్నపోతే. గాయస్ చూస్తారు కదా,
చూడండి ఫ్రెండ్స్, వీడు మన తమ్ముడు ఈరోజు వచ్చాడు.
అది ఎప్పటిదైనా సంవత్సరం పైన ఆనందం నీకు. నైస్ చూస్తారు కదా, ఇదైతే మన మూడోది. సైజ్ దేకో, జబర్దస్త్ సైజ్ దేకో. వా మరల్ బోల్తే వాయిస్ మరల్ లైక్ మారో.
గాయస్ చూసారు కదా బుల్ ఫ్రాగ్ దగ్గర తీసుకున్నా, ఇక్కడ చూపి ఫ్రాగ్ చూడండి ఎట్లా వేసుకుందో, జబర్దస్త్ అంటే జబర్దస్త్ వేసుకుంది. ఇదైతే బుల్ ఫ్రాగ్ మన అశుభ దగ్గర దొరికితే తెచ్చుకోండి. మస్తు అంటే మస్తు వేసుకుంది, సూపర్ పని చేస్తున్నాయి. ఇక కొత్త స్టాక్ ఇది, సూపర్ ఎక్సలెంట్. గాయస్ మనకి apfishingstore నుంచి మన కొత్త ఫ్రాక్స్ వచ్చినాయి, కొత్త స్టాక్ వచ్చినాయి కదా, అవి మనకు పంపించిన అనమాట. సో అందులో అయితే ఇక వైట్ కలర్ దుష్మను, తర్వాత ఇగో బుల్ ఫ్రాగ్. వీటితో అయితే మనం మస్తు షికారు చేసినాం. అందుకనే నేను మొత్తం షికారు అయిపోయిన తర్వాత మీకు చెప్తున్నా. గైస్ చూడండి, స్టాక్ అయితే మంచి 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 స్టాక్ అయితే వచ్చేసింది. మీకు కూడా కావాలనుకుంటే apfishingstore నుంచి ఆర్డర్ చేసుకోండి. అట్లనే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మాత్రం మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. లైక్లు మాత్రం ఖచ్చితంగా చేయండి. మనకు పడ్డ సైజులు ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తా చూడండి, ఓకేనా గాయస్. చూడండి, ఇదిగో మనకైతే మొత్తం 5 పీసులు పడ్డాయి. ఇందులో అయితే పెద్ద సైజు మీకు చూపిస్తా చూడండి. ఇదిగో దున్నపోతు అంటే దున్నపోతు మంచి సైజు పడ్డది. అమ్మో చాలా పవర్ పవర్ ఉన్నాయి గాయస్, జోమ్ జోమ్ ఉన్నాయి. మీకు కూడా లైక్ కొట్టండి, జోమ్ జోమ్గా లైక్ కొట్టండి, ఓకేనా. చలో వీడియో అయితే పూర్తిగా చూడండి, మిస్ చేయకుండా. చలో రైట్.